దేవుని స్తోత్రం. క్రీస్తునందు దేవుని బిడ్డలారా, ప్రభువు మీ అందరికీ హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రభుతో ప్రతిదినం అరుణోదయ ఆశీర్వాదాలు, కృపావరాలు పొందుటకు, అనుదిన దీవెనలు పొందుటకు, అరు అరుణోదయ దర్శనం పొందుటకు దేవుడు మనకిచ్చిన గొప్ప ధన్యతను బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తున్నాం. ఈ సిలువ శ్రమల పర్వకాలములో ప్రభు అయిన యేసు క్రీస్తు వారి యొక్క శ్రమలను మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. శిలువ పైన ప్రభు అయిన యేసు క్రీస్తు వారు పలికిన ఏడు మాటలు, సప్తస్వరాలు మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. మరి రెండు మాటలు మనం జ్ఞాపకం చేసుకున్నాం. ఇది మూడవ మాట గమనించండి. మరి దేవుని యొక్క మహాకృపను బట్టి దేవుడు పలికిన మూడవ మాట జ్ఞాపకం చేసుకుందాం. యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై ఆరవ వచనములో, అమ్మా ఇదిగో నీ కుమారుడు, ఇదిగో నీ తల్లి అని చెప్పినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. మూడవ మాటను ఆ గమనిస్తే తల్లికి ఆదరణ కలిగిస్తున్నట్లుగా, తల్లి బాధ్యత యోహాను చెప్పినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే కలువరిగిరిపై మరి నిజముగా మండుటెండ భరించలేక అనేకులు వేదన పడుతున్నటువంటి సమయం అది. మరి ప్రభు తన యొక్క శ్రమలను బాధలను ఆయన జ్ఞాపకం చేసుకుంటూ ఆయన రెండు మాటలు మాట్లాడిన తర్వాత మూడవ మాట మలుగుతున్నప్పుడు తల్లికెళ్ళి తల్లికెళ్ళి చూశాడు. అక్కడ మరియమ్మ ఉన్నది. తల్లికెళ్ళి చూసి తల్లిని ఓదార్చుటకు, తల్లిని ఆయన సంరక్షించుటకు తన బాధ్యత, తన భారాన్ని ఆయన మోస్తూ కూడా తల్లికి ఆయన ఆదరణ కలిగించుటకు మరి తల్లి వైపు చూసి, అమ్మా ఇదిగో నీ కుమారుడు, ఇదిగో నీ తల్లి అని యోహానుకు అప్పచెప్పినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అమ్మను ఆదరించిన మాట ఇది. నిజమే, దేవుని బిడ్డలారా గమనించండి. అమ్మ అంటే చాలా విలువైన మాటని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. యూదా తల్లులందరూ కూడా ఎంతో ఆనందిస్తారు తల్లుల విషయం కనుక దేవుని గమనించండి. రాజు మొదలుకొని పేదవారి వరకు అందరూ అమ్మ కడుపులో జన్మించేవారే. అమ్మ కవిటిలా పెరిగిన పెద్దవారైన జ్ఞాపకం చేసుకుందాం. కనుక అమ్మ అనే మాట విలువైనది, అమ్మ అనే మాట ఘనమైనది అని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ప్రభు అయిన యేసు క్రీస్తు వారు ఇప్పుడు శిలువలో సైతం తన తల్లి ప్రేమను మరువక ఆమెను ఓదార్చి ఆదరణ చూపుటకు అమ్మా అమ్మా అని పిలుస్తున్నట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. కాబట్టి దేవుని బిడ్డలారా గమనించండి, లోకంలో ప్రపంచంలో ఐదు వేల భాషలు ఉన్నాయి. వాటిలో ఏ భాషలు కూడా తమ తల్లుల పిలిచిన అమ్మా అమ్మే అని మాట మనం గమనించగలం. అమ్మ అనే మాట విలువైనది, మధురమైనది. అంత మాత్రమే కాదు, నిజముగా ఆప్యాయతతో కూడిన మాటని, అనురాగంతో కూడిన మాటని, ఆదరణ కూడిన మాటని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. కాబట్టి అమ్మ అనే పిలుపు నిజముగా విలువైనదని దేవుని బిడ్డ జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే ఇదిగో నీ కుమారుడు, కుమారుని మృదు మధురమైన అమ్మ అన్న మాట చెవి సోకగానే మరియమ్మ హృదయము తల్లడిల్లిపోయినట్టుగా చూస్తున్నాం. పెళ్ళిపోతున్న దుఃఖంతో ఆమె నిజముగా కుమారుని వైపు చూసి ఆమె దినాతి దీనంగా మరి మరియమ్మ వేదన పడుతున్నట్లుగా దేవుని బిడ్డ జ్ఞాపకం చేసుకుందాం. ఈ రీతిగా ప్రభువారు తల్లిని ఓదార్స్తున్నట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఈ మాట నిజముగా మనం ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే ప్రభు యేసు క్రీస్తు వారు తల్లిని ఓదార్చుతున్నాడు. అంత మాత్రమే కాదు, తల్లి పైన తనకున్న ప్రేమను వ్యక్తం చేస్తున్నట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే మరి దేవుడు మరి ఆయనకి ఇచ్చిన గొప్ప ధన్యత ఏంటంటే మరి ప్రభు ప్రజలందరినీ ఆయన ఆదరించుటకు దేవుడిచ్చిన గొప్ప ధన్యతను బట్టి దేవునికి మనము కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. దేవుని బిడ్డలారా గమనించండి, ప్రభు అయిన యేసు క్రీస్తు వారు సెలవు పైన ఆయన వేలాడుచు ఆయన తల్లికి ఓదార్పు, తల్లికి ఆదరణ కలిగిస్తున్నట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. నిజమే, దేవుని బిడ్డలారా గమనించండి, మరి ప్రతి విశ్వాసి, క్రైస్తవ సంఘం మరి ఈరోజు గమనించవలసిన ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే మరి ప్రభువారు పలికిన ఆ గొప్ప మాటలు మనం జ్ఞాపకం చేసుకుని మనము కూడా మన తల్లులను ఆదరించాలి, వారి బాధ్యత తీసుకొని వారిని ఆదరించాలని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఈ మూడో మాటలో ప్రభు యేసు క్రీస్తు వారు తల్లిని ఓదార్స్తున్నట్లుగా, తల్లికి ఆదరణ కలిగిస్తున్నట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. కనుక దేవుని బిడ్డలారా గమనించండి, ఈరోజు మన తల్లిని మనం జ్ఞాపకం చేసుకుందాం. ప్రభువారు మనకు ఆదరణ కలిగించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. మరి తల్లి నీ ఇంట నీ పిల్లలతో మరి మురిసిపోతుంది, అమ్మ అను ఆ మాటకు అనురాగంతో కూడినటువంటి మాటని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే మూడవ మాట ప్రభు యొక్క బోధ ఇది, ఇదే శిలువ బోధ. ఇది మూడవ మాటలో పారమార్థిక సత్యం ఏంటంటే, అమ్మా అమ్మా ఇదిగో నీ కుమారుడు, ఇదిగో నీ తల్లిని మాట మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. కనుక దేవుని బిడ్డలారా గమనించండి, ఇలాగా ప్రభు యేసు క్రీస్తు వారు శిలువలో వేదన పడుతూ బాధపడుతూ తల్లికి ఉన్నటువంటి ఆ దుఃఖాన్ని చూసి ఆమెను ఓదార్చినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుని ప్రభు సాన్నిధ్యంలో మనం కూడా మన తల్లులను ఓదార్చి మన బాధ్యత నెరవేర్చినట్లు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక.